మనుషులు భోజనం చేయడానికి నన్ను వాడతారు. నేను మీకంటే గొప్ప.
ఈ ఆకు మాటలకు దేవుడు నవ్వి అరటి ఆకు తిన్న తర్వాత దాని బ్రతుకు చెత్తకుప్పలో పడేటట్లు చేశాడు.
ప్రతి శుభకార్యంలోనూ నేను తప్పనిసరి. నేను లేనిదే ఏ శుభకార్యం జరగదు. అందుకే నేనే గొప్ప.
ఈ ఆకు మాటలకు దేవుడు చిన్నగా నవ్వాడు. తలుపు గుమ్మానికి తలకిందులుగా వేలాడే శిక్ష విధించాడు.
వంటలలో నేను లేనిదే రుచి లేదు. అందుకే నేనే గొప్ప.
ఈ ఆకు గర్వానికి దేవుడు తినేటప్పుడు కరివేపాకుని ఏరి పారేసే ఆలోచన మనిషికి కలిగించాడు.
నేను శుభకార్యాలకే కాదు, నన్ను తాంబూలంగా వేసుకుంటే నోరు ఎర్రగా పండుతుంది. అందుకే అందరికన్నా నేనే గొప్ప.
దేవుడు దాని పొగరు అణచాలనుకున్నాడు. తమలపాకు నమిలి రసం మ్రింగి తర్వాత బయటకు ఉమ్మేసేలా చేశాడు.
నన్ను దేవుని పూజలో వాడతారు. కానీ నా చివరి క్షణాలు దేవుని నిర్ణయం.
ఈ ఆకు వినయానికి దేవుడు సంతోషించాడు. తన మెడలో హారంగా, తన పాదాల చెంత తులసీదళంలా, భక్తుల సేవి భక్తులు సేవించే తీర్థంలో ఉండేటట్లుగా పవిత్ర జీవితం ఇచ్చాడు.